Nagar Kurnool జిల్లా వ్యాప్తంగా గత వారం రోజుల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు గాను వివిధ ప్రాంతాల్లోని వాగులు, వంపులు, కుంటలు, చెరువులు నిండు కుండలా పొంగి పొర్లుతూ వివిధ గ్రామాల మధ్య ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల రహదారులపై సరైన బ్రిడ్జీలు లేకపోవడంతో ఆయా గ్రామాల ప్రజల రాకపోకలు నిలిచిపోయాయి. నిత్యం ఎంతో మంది నిరుపేద ఉపాధి కూలీలు తినటానికి తిండి లేక, చేయటానికి పనులు లేక దినదినానికి వారి యొక్క బతుకులు చెదిరిపోతున్నాయని వారి యొక్క ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. కొన్ని లోతట్టు ప్రాంతాల్లోని కాలనీల్లోకి వర్షం నీరు చేరుకుని ఇళ్లలోకి సామాగ్రి, ఆహార పదార్థ వస్తువులు కూడా తడిసి ముద్దై కనీసం పట్టణానికి వెళ్లి నిత్యావసర వస్తువులు కూడా తెచ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ప్రజలు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. గత వారం రోజులుగా నియోజకవర్గంలోని నాగర్ కర్నూలు, నాగనూలు, ఉయ్యాలవాడ, తిరుమలాపురం, పాలెం, గుడ్లనర్వ, మల్కాపురం, గగ్గాలపల్లి, తెలకపల్లి, రఘుపతిపేట, సిర్సవాడ, రఘుపతిపేట, సిర్సవాడ, మాదారం, నాగర్ కర్నూలు, తూడుకుర్తి, ఎండబెట్ల, తాడూరు లాంటి వివిధ ప్రాంతాలలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, వాగులు, వంపులు పొంగి పొర్లుతూ ఉండటంతో కొన్ని రహదారులు ఒర్రెలు కోసుకుపోయి దెబ్బతినగా మరికొన్నేమో రోడ్లు పూర్తిగా తెగిపోయి ప్రమాదకరంగా మారటంతో ఆయా ప్రాంతాల్లోని ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కూడా జరగకుండా పోలీస్ శాఖ వారు హెచ్చరికల బోర్డులు ఏర్పాటు చేసి గత వారం రోజులుగా గస్తీ నిర్వహిస్తున్నారు. సంబంధిత అధికారులు సంబంధించి వాటి మరమ్మతులు చేపట్టి వెంటనే రహదారులను పునరుద్ధరించాలని ఆయా గ్రామాల ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా గత వారం రోజులుగా పడుతున్నటువంటి ఈ భారీ వర్షాలకు గాను పత్తి, మొక్కజొన్న, పల్లి, పెసరి, కంది ఇలాంటి వివిధ పంట పొలాలు పూర్తిగా దెబ్బతిని పూర్తిగా నష్టపోయామని తమను ప్రభుత్వం పరంగా అన్ని విధాలుగా ఆదుకోవాలని రైతన్నలు కోరుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆయా గ్రామాల మధ్య ఉన్నటువంటి రహదారుల్లో బ్రిడ్జిలు నిర్మించి ఇలాంటి విపత్తు పరిస్థితులు పునరావృతం కాకుండా అరికట్టాలని ఆయా గ్రామాల ప్రజలు కోరుతున్నారు. ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి మరియు నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిలు నియోజకవర్గం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే పరిస్థితుల్లో తప్ప మాత్రమే బయటకు వెళ్లాలని, అధికంగా నీటి ప్రభావం ఉన్న రహదారుల్లోని వెళ్లరాదని ప్రజలను అప్రమత్తం చేశారు. జిల్లా అధికార యంత్రాంగం నిరంతరం పర్యవేక్షణ చేయాలని సంబంధిత అధికారులకు వారు ఆదేశిస్తున్నట్లుగా మాజీ ఎమ్మెల్యే ఓ ప్రకటనలోని తెలిపారు.
ఎందుకంటే వాన ఎక్కువైంది, ఉలవ చెరువు ప్రమాదంలో ఉంది. వీడియో తీరా, ఇగ బొక్కల తీరా, బొక్క పడేది తీరా, బొక్క బొక్క తీరా, బొక్క తీరా.